హర హర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. నవంబర్ 26 బుధవారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే ఈ రోజు అద్భుతమైన ఫలితాలు ఉంటాయనేది తెలుసుకుందాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449. మొదటిది మేషరాశి. మేషరాశి వాళ్ళకి మీ జీవితాన్ని అనంత జీవన మాధుర్యం, వైభవం అంతటిని అనుభవించడానికి సంసిద్ధం చేసుకోండి. ఆందోళన లేకుండా ఉండటమే ఈ దిశగా వేసే మొదటి అడుగు. అనుకోని వనరుల ద్వారా వచ్చే ధన లాభాలు రోజుని కాంతివంతం చేస్తాయి. మీ జీవితం మారడానికి మీ శ్రీమతి సహాయం చేస్తారు. మీకు మీరే మీ బ్రతుకును దిద్దుకోండి. కొంతమంది బద్ధకం కొద్దీ చంకల కింద కర్రలుంచుకొని మరొకరిపై ఆధారపడి బతికేస్తూ ఉంటారు. మీరు అలా అస్సలు ఉండకండి. మీ రొమాంటిక్ మూడ్లో ఆకస్మిక మార్పుల వలన మీరు అప్సెట్ అవుతారు. కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి. మంచి లాభాలను ప్రామాణికం చేస్తాయి. పెండింగ్లో గల సమస్యలు త్వరలో పరిష్కరించబడతాయి. పైగా ఎక్కడో అక్కడ మొదలు పెట్టాలి. అందుకే సానుకూలంగా స్పందించండి. మీ శ్రమను ఈ రోజే మొదలు పెట్టండి. వైవాహిక జీవితానికి కొన్ని దుష్పరిణామాలు కూడా ఉంటాయి. వాటిని మీరు ఈ రోజు చవి చూడాల్సి ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఒక ఇనుప పాత్ర నుండి నీరు త్రాగితే ప్రియుడు లేదా ప్రేయసి మధ్య బంధం అనేది బలపడుతుంది. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే బిడ్డ లేదా వృద్ధుల యొక్క ఆరోగ్యం పాడవటం మీ వైవాహిక జీవితంపై ప్రభావాన్ని నేరుగా చూపగలుగుతుంది. అందువల్ల మీకు ఆందోళన కలిగించే అవకాశం ఉంటుంది. మీరు ఈ రోజు అధిక మొత్తంలో స్నేహితులతో పార్టీల కొరకు ఖర్చు చేస్తారు. అయినప్పటికీ మీకు ఆర్థికంగా ఎటువంటి డోకా ఉండదు. మీ కుటుంబ సభ్యులు గోరంతను కొండంతలు చేస్తారు. ప్రేమ ఒక ఊట వంటిది. పూలు, గాలి, సూర్యరశ్మి, సీతాకోక చిలక వంటిది. ఈ రొమాంటిక్ ఫీలింగ్ ను మీరు ఈ రోజు అనుభూతి చెందుతారు. ఆఫీస్లో ఇంతకాలంగా మీరు మీ శత్రువుగా భావిస్తూ వస్తున్న వ్యక్తి నిజానికి మీ శ్రేయోభిలాషి అని ఈ రోజు మీరు తెలుసుకుంటారు. ఈ రాశికి చెందిన వారు తోబుట్టువులతో పాటు సినిమాను గాని మ్యాచ్ను గాని ఇంట్లో చూస్తారు. ఇలా చేయటం వల్ల మీ మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. మీ చుట్టూ ఉన్నవారే మీకు మీ శ్రీమతికి మధ్య అభిప్రాయ భేదాలు సృష్టిస్తారు. దానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకని ఇతరుల సలహా మేరకు మీరు ప్రవర్తించవద్దు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, కాలానుగుణంగా మృదువైన కుటుంబ జీవితం కోసం అన్నతమ్ములకు ఎర్ర రంగు దుస్తులు, ఇతర బహుమతులు ఇవ్వండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీరు అలసిపోయినట్టుగా భావిస్తే పిల్లలతో కాలం గడపండి.
వారి వెచ్చని కౌగిలి హత్తుకోవడం లేదా వారి అమాయకపు చిరునవ్వు మీ విచారాల నుండి ఉద్ధరిస్తాయి. అనుభవం ఉన్నవారి సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి, లేదంటే మీరు నష్టాలను చవిచూస్తారు. పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలాగా, తలెత్తుకునేలాగా చేస్తారు. మీ శ్రీమతి అనారోగ్యం కారణంగా రొమాన్స్ కష్టమవుతుంది. పని చేసే చోట వారిని నడిపించండి. మీ సిన్సియారిటీని మీ ముందుకు పోవడంలో సహాయపడుతుంది. అధిగమించాలన్న సంకల్పం ఉన్నంత వరకు అసాధ్యమేది ఉండదు. మూడు బాగా లేకపోవడం వల్ల ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు ఇబ్బంది పడతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక కాంస్య పళ్ళెంలో ఆహారాన్ని తినండి. మీ ప్రేమ జీవితాన్ని, పవిత్రతను తెంచుకోకండి. ఈ రోజు మీకు కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, సంపద పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే నిర్లిప్తతకు, నిస్పృహకు లోను కాకండి. ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుండి ఈరోజు మీరు ధనాన్ని తిరిగి పొందగలుగుతారు. కుటుంబ వేడుకలకు, ముఖ్యమైన సంబరాలకు తగినట్టి శుభదినం. ఉత్తర ప్రత్యుత్తరాల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మీ టీంలో అత్యంత చికాకు పెట్టే వ్యక్తి ఈ రోజు ఉన్నట్టుండి ఎంతో మేధావిగా మారిపోతాడు. జీవితం ఆనందంగా ఉండటానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి. లేదంటే మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరూ మిమ్మల్ని రక్షించడానికి రారు. మీ జీవిత భాగస్వామి మునుపెన్నడూ లేనంత అద్భుతంగా ఈ రోజు మీకు కనిపిస్తుంది. తన నుంచి ఈ రోజు మీరు ఒక చక్కని సర్ప్రైజ్ ని పొందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వినికిడి, మాట్లాడు ధోరణిలో బలహీనమైన వ్యక్తుల కోసం సహాయం చాలా ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో సహాయపడుతుంది. ఈ రోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఉద్యోగం పర్వాలేదు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే ఆరోగ్యరీత్యా కొంచెం డల్గా ఉంటారు. కనుక మీరు తింటున్న ఆహారం పట్ల శ్రద్ధ వహించండి. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్తు ఆర్థిక అభివృద్ధి కొరకు సమాలోచనలు చేస్తారు. ఈ రోజు మీరు ఇతరుల అవసరాలు తీర్చాల్సి ఉంటుంది. కానీ పిల్లలతో మరీ ఉదారంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయి. మీ ప్రియమైన వ్యక్తి చిరాకుకు గురి అవ్వడం జరుగుతుంది. ఇది మీ మానసిక ఒత్తిడిని మరింత పెంచుతుంది. ఆఫీస్లో ఇంతకాలంగా మీరు శత్రువుగా భావిస్తూ వస్తున్న వ్యక్తి నిజానికి మీ శ్రేయోభిలాషి అని ఈరోజు మీరు తెలుసుకుంటారు. బాగా దూర ప్రాంతం నుండి ఒక శుభవార్త కోసం బాగా పొద్దుపోయాక ఎదురు చూస్తారు. మీ వైవాహిక జీవితం చాలా బోరింగ్గా సాగుతుందని మీరు తెలుసుకుంటారు. కాస్త ఎగ్జైట్మెంట్ కోసం ప్రయత్నించండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక చింత చెట్టుకు తరచూ నీరు పోస్తూ ఉండండి. ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు సంపద, ఉద్యోగం బాగానే ఉన్నాయి. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే సంతోషకరమైన రోజు కోసం మానసిక ఆందోళనకు, ఒత్తిడికి దూరంగా ఉండండి. మీరు డబ్బును ఇతర దేశాలలో స్థలాల మీద పెట్టుబడి పెట్టి ఉంటే అవి ఈరోజు అమ్ముడు పోతాయి. దీనివల్ల మీకు మంచి లాభాలు ఉంటాయి. పాత స్నేహాలు, బంధాలు ఉపకరిస్తాయి. అలాగే ప్రధానం అయిన వారికి వారి ఫియాన్సీని సంతోషదాయకంగా చూసుకోండి. ఉద్యోగం మార్పు సహాయకరంగా ఉంటుంది. ప్రస్తుత ఉద్యోగానికి మీరు వదిలేసి కొత్త ఉద్యోగంలో మీకు బాగా తగినట్టి వేరొక రంగం అంటే మార్కెటింగ్లో ప్రధాన పదవి అనేది పొందే అవకాశం ఉంటుంది. మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో లేదా గురుద్వారాల్లో, ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాల్లో గడుపుతారు. ఈ రోజు అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉంటారు. తన జీవితంలో మీ విలువను గొప్పగా వర్ణించడం ద్వారా మీ జీవిత భాగస్వామి ఈ రోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరుస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక ఉపయుక్త శరీరము, ఒక ధ్వని మనస్సు సాధించడానికి పరమశివునికి దుతురా విత్తనాలు అంటే నలుపు ముళ్ళు యాపిల్ని సమర్పించండి. ఈ రోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే శ్రమతో కూడిన రోజు తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. అసలు అనుకోని మార్గాల ద్వారా ఆర్జించగలుగుతారు. మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లోనో లేదా రాత్రి డిన్నర్లోనో కలిసి ఉండటం అనేది మిమ్మల్ని, మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ని రప్పించగలుగుతుంది. రొమాన్స్, సోషలైజింగ్ అనేవి పెండింగ్ పనులున్నా కానీ వాటిని అధిగమిస్తాయి. పని చేసే చోట తలెత్తగలిగే వ్యతిరేకతను ఎదుర్కోవడానికి విచక్షణను, ధైర్యాన్ని కలిగి ఉండండి. ఆటలు జీవితంలో చాలా ముఖ్యమైన విషయం, కానీ అతిగా ఆడటం వల్ల మీ యొక్క చదువుల మీద ప్రభావం చూపుతుంది. పెళ్లిపై సోషల్ మీడియాలో ఎన్నో జోకులు మిమ్మల్ని పలకరిస్తూ ఉంటాయి. కానీ వైవాహిక జీవితానికి సంబంధించిన పలు అద్భుతమైన వాస్తవాలు మీ కళ్ళ ముందుకొచ్చి నిలబడతాయి. ఇవాళ వాటిని చూసి ఆశ్చర్యానికి లోనవడం మీ వంతవుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ప్రవహిస్తున్న నీటిలో నువ్వుల గింజలు, చక్కెర కలపండి. వ్యాపారంలో లాభాలు అనేది వస్తాయి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్లు, అలసటలు, బ్రతుకులోని కష్టాల నుండి రిలీఫ్ని పొందబోతున్నారు. వాటన్నింటిని అక్కడే వదిలేసి హాయిగా, శాశ్వతంగా, ఆనందంగా జీవితాన్ని గడపడానికి, జీవిత విధానాన్ని మార్పు చేసుకోవడానికి ఇదే మంచి సమయం. మీరు ఈరోజు మీ అమ్మగారి తరపు వారి నుండి ధన లాభాన్ని పొందుతారు. మీ అమ్మగారి అన్నతమ్ములు లేదంటే మీ తాతగారు మీకు ఆర్థిక సహాయం చేస్తారు. అపరిమితమైన ఎనర్జీ, అంతులేని ఉత్సాహం మీ అనుకూల ఫలితాలను, ఇంటి తాలూకు టెన్షన్లకు కొంత వెసులుబాటును తీసుకొస్తాయి. మీ గర్ల్ ఫ్రెండ్తో అసభ్యంగా ప్రవర్తించకండి. ఆఫీస్లో ప్రతిదానిపైన ఈరోజు మీదే పైచేయి అవుతుంది. ఈరోజు మీకు దగ్గరి వారు మరింత దగ్గరవడానికి చూస్తారు. కానీ మీరు ఒంటరిగా సమయాన్ని గడిపి మానసిక ప్రశాంతతను పొందటానికి ఇష్టపడతారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మరీ స్వార్థపూరితంగా వ్యవహరిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం దృశ్యమానంగా సవాలు చేయబడిన వ్యక్తులకు సహాయం చేయండి. మీ ప్రేమ జీవితంలో సానుకూల ఇంద్రజాలం అనేది వ్యాప్తి చెందుతుంది. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం బాగానే ఉన్నాయి. ఉద్యోగం పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీకు బోలెడంత ఎనర్జీ ఉంటుంది. కానీ పని ఒత్తిడి మిమ్మల్ని చిరాకు పడేలాగా చేస్తుంది. ఈరోజు మీ ధనాన్ని అనేక వస్తువుల మీద ఖర్చు చేస్తారు. మీరు ఈరోజు ఖర్చుల విషయంలో బడ్జెట్లో నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. దీనివల్ల మీరు అన్ని రకాల పరీక్షలను, సమస్యలను ఎదుర్కొంటారు. కుటుంబంతో, పిల్లలు, స్నేహితులతో కలిసి గడిపిన సమయం చాలా ముఖ్యమైనది. అది మీ జవసత్వాలను మళ్ళా ఉత్తేజితం చేస్తుంది. ప్రియమైన వారు లేకుండా కాలం గడపడం కష్టం.
కొంత కొత్త కొత్త క్లయింట్లతో చర్చలకు ఇది అద్భుతమైన రోజు. ఈ రోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. మీ వైవాహిక జీవితం మీ కుటుంబం వల్ల ఈరోజు ఇబ్బందుల్లో పడుతుంది. కానీ మీరిద్దరూ అన్ని సమస్యలను తెలివిగా పరిష్కరించుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకునేందుకు ఆవులకు బెల్లం తినిపించండి. ఈ రోజు ఉద్యోగం అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, కుటుంబం పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే పని మధ్యలో కొంతసేపు విశ్రాంతిని తీసుకొని రిలాక్స్ అవ్వడానికి ప్రయత్నించండి. ఉద్యోగస్తులు ఒక స్థిరమైన మొత్తాన్ని పొందాలనుకుంటారు. కానీ ఇది వరకు పెట్టిన అనవసరపు ఖర్చుల వలన మీరు వాటిని పొందలేరు. మీ సరదా స్వభావం మీ చుట్టూరా ఉన్న చోటంతా నవ్వులతో ప్రకాశింపచేస్తుంది. ప్రేమ దైవ పూజతో సమానము. అది ఆధ్యాత్మికమే కాదు, మతపరం కూడా. దాన్ని మరీ రోజు తెలుసుకుంటారు. కొత్త ప్రతిపాదనలు చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. కానీ ఏ విధమైన తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం అనేది చేయకండి. అది తెలివైన పని కాదు. ఈ రాశికి చెందిన వారు మీరు ఈ కొరకు సమయాన్ని కేటాయించుకుంటారు. పని ఒత్తిడి మిమ్మల్ని మానసిక ఒత్తిడికి గురి చేస్తుంది. మీరు ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతులుగా భావించుకోవడం ఖాయం. ఎందుకంటే మిమ్మల్ని మీ జీవిత భాగస్వామి ఈరోజు అలాగే చూస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక అవకాశాలను పెంచుకోవడానికి వెండి గాజును ధరించండి. ఈరోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీ శక్తిని అనవసర సాధ్యం కాని విషయాల గురించి ఆలోచించడంలో వ్యర్థం చేయకండి. దానికి బదులు ఏదైనా ఉపయోగపడే దిశలో సమయాన్ని వినియోగించుకోండి. చిరకాలంగా వసూలు కాని బాకీలు వసూలు కావడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఒక మత సంబంధమైన ప్రదేశానికి లేదా యోగి వంటి వారి దగ్గరకు వెళ్ళడం గ్రహరీత్యా బాగుంటుంది. అందువల్ల ప్రశాంతత, మనసుకు శాంతి కలుగుతాయి. ప్రేమకి ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం చూపుతుంది. ఈ రోజు చాలా చురుకుగాను మీ అందరికీ చాలా చక్కని సోషల్ డేగా ఉంటుంది. మీ నుండి సలహా కోసం వారు ఎదురు చూస్తారు. మీ నోటి నుండి ఏది వస్తే దానిని అంగీకరించి శిరసా వహిస్తారు. టీవీ, మొబైల్ ఎక్కువగా వాడటం వల్ల మీ యొక్క సమయం వృధా అవుతుంది. వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదు అని ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అద్భుతమైన ఆరోగ్యాన్ని సంపాదించడం కోసం భైరవ దేవుడిని పూజించండి. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు. ఆర్థిక పరంగా మీకు మిశ్రమంగా ఉంటుంది. మీరు ధనార్జన చేస్తారు. మీ మాటలను కఠినంగా వాడుతారు. మీ జీవిత భాగస్వామి మీకు సంతోషాన్ని అందించుకోవడంలోనూ మీకు రోజంతా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ రొమాంటిక్ అభిప్రాయాలను బయటకు చెప్పకండి. గాలిలో ప్రయాణించనివ్వకండి. పనిలో మీ సీనియర్లు ఈరోజు అద్భుతంగా కనిపిస్తూ ఉన్నట్లుంటుంది.
ఈ రోజు రోజువారీ బిజీ నుండి ఉపశమనం కలుగుతుంది. ఖాళీ సమయంలో సృజనాత్మక పనులను చేస్తారు. వైవాహిక జీవితంలో క్లిష్టతరమైన దశ తర్వాత ఈ రోజు మీకు కాస్త ఉపశమనం కలుగుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ ప్రేమ జీవితంలో మరింత పవిత్రతను తెచ్చుకోవడానికి మీ ప్రియురాల్ని కలిసే ముందు చక్కెర తినండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి నవంబర్ 26 బుధవారం 2025 రాశి ఫలాలు. ప్రతి దాన్ని పాటించండి. ఆ పరిహారాలు చేయడం వల్లే మీకు అద్భుతమైన ఫలితాలు అనేది వస్తాయి. హరహర మహదేవ శంభో శంకర్ నమశివాయ. శుభమస్తు.